ఒక వివాహానికి వెళ్తున్నాం. మా ప్రయాణంలో రోడ్డు సౌకర్యం ఎలా ఉందో చివరి దాకా చూడండి. ఇది ఒక మారుమూల గిరిజన ప్రాంతం.
Turning, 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 tea, tea. ఏయ్, ఏయ్.
హాయ్ అండి, అందరికీ నమస్తే. మీరు తమ్మునేలు చూసినట్లే ఈ ఊరేనండి పెద్దరాజపురం. పేరులో ఉంది పెద్దరాజపురం, కానీ ఇక్కడ రావటానికి మాత్రం సుక్కలేనండి. ఈ గ్రామం కొత్తూరు మండలం, గొట్టిపల్లి పంచాయతీ, శ్రీకాకుళం జిల్లా పరిధిలో ఉంటుందండి. సచివాలయం వచ్చేసరికి గొట్టిపల్లి సచివాలయ పరిధిలో ఉంటుందండి. ఈ గ్రామానికి చేరుకోవటానికి సీతంపేట నుండి లబ్బా, లబ్బా నుండి గొట్టిపల్లి, గొట్టిపల్లి నుండి పెదరాజపురం అనండి. ఈ లబ్బా నుండి మనం చూడగలిగితే చుట్టుపక్కల మనం చూస్తే కొండలే, అడవుల్లాగే అనిపిస్తుంది. రోడ్డు మాత్రము చాలా రాళ్ళు పిక్కలు అయితే తేలిపోయి ఉన్నాయండి. వెహికల్ అయితే ఎక్కలేకపోయింది. దారి మధ్యలో మేమైతే దిగిపోయాము. దిగిపోయి నడవాల్సి వచ్చింది. నడిచి వెళ్తూ ఉన్నాం. రోడ్డు చూస్తేనే మీకు అర్థమై ఉంటుంది ఎలా ఉంటుందో అన్నది. చాలా కష్టంగా మనం వెళ్ళాల్సి వచ్చింది. నిజంగా పెళ్ళంటే ఒక అడవిడే, ఒక సందడే, కానీ ఊరు కాని ఊరు, ప్రాంతం ప్రాంతం కాని ప్రాంతం మేము వెళ్ళాల్సి వచ్చింది. ఒక సంతోషంతో మేము వెళ్తూ ఉన్నాం, కానీ ఇబ్బంది పడాల్సి వచ్చింది. మేమైతే కష్టపడి నడిచి వెళ్ళినాక ఊరు దగ్గరలో మా వ్యాన్లు అయితే ఆపేస్తున్నారు. మా అందరికీ వాళ్ళు డ్రింక్లు అయితే ఇచ్చారండి ఉపశమనం కోసం. తాగిన తర్వాత మళ్ళీ స్టార్ట్ అయ్యామండి. ఒక పక్క చూస్తే విపరీతమైన ఎండ, కానీ ఒక పక్క చూస్తే సంతోషం. ఊరు చూడలేదు, ఊరు చూడాలని ఒక తపనతో రావడం అయితే జరిగింది. ఎండకి వడదెబ్బ తగిలేలా ఉంది, గొంతు అయితే ఎండిపోతుంది. సరైన సమయంలో వాటర్ బాటిల్స్, డ్రింక్లు అయితే వచ్చి ఇచ్చారు.
ఇదే పెద్ద రాజపురం బ్రో.
మేమైతే ఎట్టకేలకు ఆ ఊరికి వచ్చేసాము. ఇదేనండి పెద్దరాజపురం గ్రామం. అయితే చాలా పెద్దదండి. మీరు చూడొచ్చు, చుట్టుపక్కల కొండలు, అడవుల్లాగే ఉంటుంది. ఈ అడవుల మధ్య, ఈ కొండల మధ్య ఈ పెదరాజపురం ఉంటుంది. చాలా చక్కగా స్లాబ్లు అయితే వేసుకున్నారు. దాదాపుగా యాభై లేదా అరవై గడుపులు ఉండొచ్చండి ఈ ఊరు అనుకుంటాను.
ఈ ఎత్తైన కొండ ప్రాంతంలో రోడ్డు అయితే సరిగ్గా లేదు. కానీ ఈ కొండ ఎత్తైన కొండ ప్రాంతంలో వీళ్ళు ఎలా కట్టుకున్నారు చూడండి. విశ్వాని చర్చ్ అని ఉంది. ఇక్కడ మనం చూస్తే చూడండి ఎంత అందంగా కట్టుకున్నారో. ఒకసారి ఆ చర్చ్ ఎలా ఉందో, లోపల ఇంటీరియర్ ఎలా ఉందో చూపిస్తాం చూడండి ఏ విధంగా కట్టుకున్నారో చూడండి. చాలా చక్కగా టైల్స్ వేసి చాలా నీట్గా కట్టుకున్నారండి. చాలా బాగుంది. చాలా ఎత్తైన ప్రాంతంలో చుట్టూ కొండలు, చుట్టూ అడవులాగా ఉంటుంది. చూడండి ఏ విధంగా ఉంటుందో. రోడ్డు అయితే సరిగ్గా అసలు అధ్వానంగా ఉంది. అయినప్పుడు కూడాను వీళ్ళు చాలా చక్కగా ఈ ఎత్తైన ప్రాంతంలో కూడా చాలా చక్కగా కట్టుకున్నారు. వాటర్ అయితే లేదు. ఇక్కడ ప్రేయర్ అయితే స్టార్ట్ అయిందండి. ఈ ప్రేయర్ వచ్చేసి సౌర కమ్యూనిటీలో జరుగుతుంది. సౌర భాషలో ఎక్స్ప్లెయిన్ చేస్తూ ఉన్నారండి.
Do alen nama yang ale mana gamle alen gamang tung Google len ale kotai. Kena se yang gamle abanda jiti nai. Do mandreng nale yang gamle alen kraloge gamang tung apnyana tai. Kena santini kraloge gamang tung gangkiman dong le nyangan titi. Gamle mandrana mandreng na bigdi bigdi no gandi. Mandrana no gandi e gamang tung sanna sering sodasi ko ja bigdi bigdi dako. Tungar sering bigda odi talai bayam begda dangda.